హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రమణ. నేను Shiva Info Hub YouTube channel నుంచి మనం మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ DWACRA మహిళలకు సంబంధించి ఏదైనా కొత్త అప్డేట్ వచ్చినప్పుడు మీకు వెంటనే తెలియచేయాలి, వారందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కొద్దిపాటి చిన్న చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అయితే ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి చిన్న టాపిక్ ఏంటంటే, DWACRA మహిళలందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ ఒకటి మరి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ DWACRA గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళల యొక్క పిల్లలు ఏదైనా విద్యాభ్యాసం చేసే క్రమంలో కానివ్వండి, సభ్యులు వారి యొక్క జీవన ఉపాధి నిమిత్తం ఏదైనా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అయితేనేమి, గతంలో మనకి STHREENIDHI ద్వారా, బ్యాంక్ లింకేజ్ ద్వారా, గ్రామ సంఘం సిఎఫ్ నుండి, అలాగే SC ST community సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ఈ ఉన్నతి అనే విధానం ద్వారా వాళ్ళకి రుణాలు అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ విషయాన్ని మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఇక నుంచి ఎవరు కూడా DWACRA గ్రూప్లో ఉన్నటువంటి మహిళల యొక్క పిల్లలు ఎవరైనా పై చదువులు చదవాలి అంటే ఎవరికి కూడా అప్పుని ఆశ్రయించే అవసరం లేకుండా ఈ స్త్రీనిధిలో వివాహ ఖర్చులు కానివ్వండి, లేదనుకుంటే విద్యాభ్యాసానికి కానివ్వండి, లేదంటే గృహ నిర్మాణానికి కానివ్వండి, ఇలాంటి అవసరాలన్నింటికీ కూడా గతంలో 50,000 రూపాయలు రుణం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ 50,000ని కాస్త 1,50,000 వరకు కూడా ఇచ్చేవాళ్ళు. గతంలో తీసుకున్నటువంటి రుణాలన్నింటినీ కూడా మైక్రో లోన్స్ విధానం ద్వారా మనం ఇచ్చేవాళ్ళమి. ఇప్పుడు ఏంటంటే టిన్నీ లోన్స్ అనే విధానాన్ని మనకు మళ్ళీ కొత్తగా ప్రతిపాదన చేయడం జరిగింది. ఈ టిన్నీ లోన్స్ ద్వారా DWACRA గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏదైతే ఈ రుణం అవసరం ఉందో, మరి మనం ఎవరిని అడగాలండి, ఎవరిని సంప్రదించాలనే క్రమంలో మీరు ఆలోచించినప్పుడు మీరు ఎవరిని ఎక్కడికి వెళ్ళే అవసరం లేకుండా మీకు ప్రతీ నెల కూడా గ్రామ సంఘం మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ సంఘం మీటింగ్ అనేది నిర్వహించినప్పుడు సంఘ సభ్యులందరూ కూడా ఆ గ్రామ సంఘం మీటింగ్కి హాజరవుతారు. ఈ హాజరైనటువంటి క్రమంలో ఎవరికి ఏ అవసరం ఉంది, ఎవరికి ఎంతెంత అవసరం ఉంది అనేది గ్రామ సంఘం సమావేశంలోనే మీరు ఒక ప్రతిపాదన సిద్ధం చేసుకుంటారు. ఈ ప్రతిపాదన సిద్ధం చేసుకున్నటువంటి ఈ నివేదికను మండల సమితికి మీరు పంపిస్తారు. మండల సమితిలో దానిపైన చర్చించిన తర్వాత మీ సీసీ గారు మీ గ్రామానికి నేరుగా వచ్చి ఈ ఏ ఏ రకాలు రుణాలు అడిగారు, ఎవరు ఎంతెంత అడిగారు రుణం తీసుకోవాలని మీరు ప్రతిపాదించుకున్నారో ఆ ప్రతిపాదనని ఒకసారి పరిశీలించి మీ గ్రామ సంఘంలోనే, అంటే I mean మీ గ్రామంలోనే వచ్చి మీరు తయారు చేసుకున్నటువంటి ఈ అప్పు ప్రణాళికను సీసీ గారు వెరిఫికేషన్ చేసి వెంటనే అక్కడ ఉన్నటువంటి వివోఏ గారి చేత మీ చేత బయోమెట్రిక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ బయోమెట్రిక్ ఎప్పుడైతే మనం బయోమెట్రిక్ వేసి యాప్లో మీ రుణాన్ని అప్డేట్ చేసుకున్నామో, అప్డేట్ చేసుకున్నటువంటి 48 గంటల్లోగా మీ వ్యక్తిగత ఖాతాకి నేరుగా డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉండేటట్టు యాప్ని రూపొందించడం జరిగింది. ఇకపోతే ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు ఎంతో కొంత ప్రాసెస్ ఫీజు ఉంటుంది అని అంటారు. కానీ బ్యాంక్ రుణం తీసుకునేటప్పుడు బ్యాంక్ వారు నిర్దేశించినటువంటి వారికి ఉన్నటువంటి ప్రాసెస్ ఫీజు ఎంత ఉంటుంది వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఈ గ్రామ సంఘం ద్వారా మనం ఏదైతే ఈ సిఎఫ్ కానీ STHREENIDHI కానీ ఉన్నతి రుణం తీసుకున్నామో దానికి ఏ రకమైనటువంటి ప్రాసెస్ ఫీజులు అనేవి ఏమీ ఉండవు. నేరుగా మీరు నిర్దేశించి మీరు పెట్టుకున్నటువంటి రుణం ఏదైతే మీరు అడిగారో, అప్పు ఎంత అయితే అడిగారో నేరుగా అప్పు మొత్తం కూడా మీ అకౌంట్లోనే జమ చేయడం జరుగుతుంది. సార్ దీనికి వడ్డీ ఎలా ఉంటుంది అని అంటారు. ఈ వడ్డీ అనేది ఎప్పుడు కూడా డ్వాక్రా గ్రూప్లో తీసుకున్నటువంటి ఈ STHREENIDHI కానీ, అలాగే సిఏఎఫ్ కానీ, లేదనుకుంటే ఉన్నతి రుణం కానీ, ఉన్నతి రుణానికి అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రం మనం ఇస్తాము. ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇచ్చినటువంటి ఉన్నతి రుణానికి ఏ రకమైనటువంటి వడ్డీ ఉండదు, వాళ్ళకి సున్నా వడ్డీ మాత్రమే ఉంటుంది. కానీ వారు ఏ ఒక్క వాయిదా కూడా సకాలంలో ఖచ్చితంగా చెల్లించకుండా ఉండకూడదు. ప్రతీ నెల వారు నిర్దేశించినటువంటి వాయిదాల కాలంలో ఈ రుణాన్ని మాత్రం వాళ్ళు ఖచ్చితంగా చెల్లించుకుంటే ఈ ఉన్నతి అప్పుకి వడ్డీ అనేది ఉండదు. ఇకపోతే STHREENIDHI అనేది, STHREENIDHI ఉదాహరణకు 50,000 రూపాయలు మీరు రుణం తీసుకున్నట్లయితే మీరు పెట్టుకున్నది 23 వాయిదాలు పెట్టుకుంటారు. ఈ 23 వాయిదాలు కూడా 23వ వాయిదా మాత్రం పూర్తిగా మీరు చెల్లించే అవసరం లేదు. 22 వాయిదాలు మాత్రం 2,500 రూపాయలు చొప్పున 22 వాయిదాలు కట్టి మీరు మీ వ్యక్తిగత లోన్ లెడ్జర్ని కానీ మీరు పరిశీలించుకున్నట్లయితే దానిలోని మీకు 1,250 రూపాయలు మాత్రమే మీకు అప్పు నిల్వ ఉంటుంది. దాన్ని మీరు కట్టేసుకుంటే అందరితో అప్పు తీరిపోద్ది. వడ్డీ అనేది మీరు లెక్కించుకున్నట్లయితే 50,000 రూపాయలు తీసుకొని మీరు 22.5 వాయిదాలు మీరు చెల్లించినట్లయితే 50,000కి 22.5 నెలలకి మీకు 6,000 రూపాయలు మాత్రమే వడ్డీ అవుతుంది. మీరు ఎక్కడా శ్రీనిధిలోని వడ్డీ ఎంత అవుతుంది, ఎంత పెరిగిపోతుందని ఎవరు మీరు భయపడే పని లేదు. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆన్లైన్ డేటా అనేది ప్రతి సభ్యురాలకి కూడా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఆ ఆన్లైన్ డేటా ఎంత ఉంది మా అప్పు తెలుసుకోవాలనే క్రమంలో మీ వివోఏ గారిని కానీ మీ సీసీ గారిని కానీ మీరు సంప్రదించినట్లయితే ఆన్లైన్ డీసీబీ ఇవ్వడం జరుగుతుంది. ఈ డీసీబీ అనేది ఏంటంటే demand collection balance. Every month కూడా మీరు ప్రతి నెల మీరు తెలుసుకోవచ్చు, ప్రతి నెల కూడా అప్డేట్ అయిపోతుంది. గతంలోని ఏంటంటే మీరు ఎవరికో సభ్యులందరూ కలిపి ఆ వివోఏ గారికో లేకపోతే మీ సంఘం తాలూకా గ్రూప్ ప్రెసిడెంట్ అమ్మకో సెక్రటరీ అమ్మకో ఇచ్చేవారు. ఇప్పుడు అవన్నీ లేవు, అన్నీ కూడా డిజిటల్ లావాదేవీలే చేస్తున్నారు. కాబట్టి మీ ప్రతి గ్రామ సంఘానికి పేటిఎం మిషన్ ఉంది. పేటిఎం మిషన్ ద్వారా మీరు వెంటనే పే చేసుకొని అక్కడే మీకు ఉన్నటువంటి అప్పు నిల్వని కూడా మీరు తెలుసుకోవచ్చు. అందుకని ఇప్పుడు ఈ 50,000 రూపాయల నుంచి ఈ 1,50,000 రూపాయల వరకు ఏదైతే మనం ఈ రుణం తీసుకుంటున్నామో అది కూడా పేటిఎం ద్వారానే మీరు పే చేయాలి.
తర్వాత మనకి ఈ వడ్డీ పర్సంటేజ్ ఎంత అని అనే క్రమంలో మళ్ళీ మీకు చెప్తున్నాను, ఈ వడ్డీ అనేది మీకు తగ్గుకుంటూ చివరికి వెళ్ళిపోతుంది. ఫస్ట్లోని 50,000 రూపాయలు తీసుకున్నప్పుడు 500 రూపాయలతో ప్రారంభమైనటువంటి వడ్డీ ప్రతీ నెల మీరు చెల్లించినటువంటి అసలు ఏదైతే ఉందో ఆ అసలు మొత్తానికి కూడా తగ్గించుకుంటూ ఉన్నటువంటి అప్పు నిల్వకు మాత్రమే వడ్డీ అనేది లెక్కించి 23వ వాయిదాతో పూర్తిగా క్లియర్ అవుతుంది. అలాగే మనకి గ్రామ సంఘం ద్వారా కూడా తీసుకున్నటువంటి రుణానికి కూడా అదే వడ్డీ శాతం అనేది వర్తిస్తుంది. అలాగే ఈ DWACRA మహిళలకు సంబంధించి వారి యొక్క జీవనోపాధుల నిమిత్తం రకరకాలైనటువంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ మహిళలకు సంబంధించినటువంటి ఏ అప్డేట్స్ అయినా, ఏ రకమైనటువంటి సమాచారం అయినా సరే కానీ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో కింద మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీకు సరైనటువంటి సమాధానాన్ని మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఛానల్ని అందరూ చూడండి, చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేసుకొని మీ తోటి ఉన్నటువంటి మహిళలందరూ కూడా తెలియనటువంటి చాలామంది మహిళలు ఉన్నారు. మహిళలందరికీ కూడా మీ ఫ్రెండ్స్కి కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అందరికీ చేరవేసే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ, మరి మరిన్ని అప్డేట్ కోసం ఈ ఛానల్ని రావడం కోసం మీరు మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మీకు కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేది మీకు అందించడం జరుగుతుంది. అందరికీ thanks అండి. ఇక నుంచి రేపు నెక్స్ట్ ఏంటంటే రానున్నటువంటి వ్యవసాయదారులకు సంబంధించి మనకి ఒక కొత్త వీడియో చేయబోతున్నాము. దాన్నే IFC integrated farming system మీద సమీకృత వ్యవసాయం గురించి రైతులకి ఏ ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయి, వారు ఏ ఏ విధంగా ఆ పథకాలని అందిపుచ్చుకోవాలి. రేపు ఈ జూన్ చివరి వారం నుండి రైతులందరూ కూడా వ్యవసాయ కార్యక్రమాలు ప్రారంభిస్తారు కాబట్టి రైతులందరికీ కూడా వ్యవసాయ శాఖ నుంచి ఏ రకమైనటువంటి సంక్షేమ ఇన్పుట్ సబ్సిడీస్ ఉన్నాయి, ఆ ఇన్పుట్ సబ్సిడీని ఏ విధంగా అందిపుచ్చుకోవాలి అనే క్రమంలోని రేపు మళ్ళీ మీకు ఒక వీడియో అందించబోతున్నాం. దయచేసి అందరూ కూడా మన ఛానల్ చూస్తూ ఉండండి. అందరికీ ధన్యవాదాలు. Thank.